Hi hello friends, అందరు బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని నేను కోరుకుంటున్నాను. మీరు చూస్తున్న ఛానల్ పేరు yuvakingchannel. Please do subscribe yuvakingchannel. ఈరోజు మళ్ళీ చేపల వేట బిగించేశారనమాట. చాలా రోజుల తర్వాత మళ్ళీ చేపల వేట కష్టపడి చేద్దామని మేము కూర్చున్నాం అనమాట. పడుతుంది ఎవరో కాదు, మా నాన్నే. మళ్ళీ వేరే వేరే అనుకుంటారేమో కానీ మా నాన్నగారు ఈరోజు ఎందుకో కానీ కాలువ కొత్త నీళ్ళు వదిలారు, చేపలు పడతాయని ట్రై చేశాడనమాట. కాలువ ఏసీ వేయటంతోనే మినిమం కేజీన్నర పడింది. మా మామూలుగా లేదు. ఏంటంటున్నారు ర్యాగండి ఎలాగుందంటే దీని అమ్మ జీవితం అయితే గీతే సో మామూలుగా లేదు. మా అమ్మ చేత ఒకటే చెప్పా, మా అమ్మని నేను అన్నాను, అమ్మ నువ్వు అర్జెంటుగా దాన్ని ఫ్రై చేయమన్నా. కానీ ఉంది ఫ్రెండ్స్, చూస్తుంటే నోరు ఊరుతుంది. మీరు చూసి అది చూడండి మా నాన్న ఎలా అవుతున్నాడు, అసలు మామూలుగా లేవు చేపలు మాత్రం. ఏడు బాగా దిగినాయి. ఎవరైనా అనుకోవచ్చు ఏంటి చేపలు పట్టే వీడియో కూడా పెడుతున్నారా మీరు అని, కానీ నాకు చాలా ఇష్టం. మేము మా వృత్తి ఇది అయినా కాకపోయినా సరే ఇది మాకు ఒక ఎంటర్టైన్మెంట్ లాంటి వీడియో అనమాట. సో అందుకోసం మేము పడతాము, తింటాము, అన్నీ చేస్తాం. దయచేసి ఎవరు కూడా బ్యాడ్ కామెంట్స్ పెట్టబాకండి. మీ అందరికి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోబాకండి. Please do subscribe yuvakingchannel. Love you to all. Tata Tata అని చెప్పాను కదా అని వెళ్ళిపోబాకండి. వీడియో మొత్తం చూసి లైక్ చేసి షేర్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికి కూడా పంపిండి ప్లీజ్ అండి. మిమ్మల్ని నేను కోరుకునేది ఒకే ఒక లైక్ చేయండి. మీ లైక్ కోసమే నేను చాలా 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 ఎక్స్పెక్ట్ చేస్తున్నా. ఎందుకంటే కష్టపడి చూడండి నాన్నగారు ఎంత కష్టపడి అవుతున్నారు. కానీ నిజంగా ఫ్రెండ్స్ అసలు ఈ ఈ ఈ థ్రిల్ ఉండిద్ది, తిన్నా తినకపోయినా పడుతున్నప్పుడు అబ్బాబ్బాబ్బాబ్బాబ్బాబ్బా మామ మామూలుగా ఉండదురా అసలు. అయితే మాత్రం నాకు మాత్రం చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్ ఇలా ఫిషింగ్ వీడియోస్ అంటే. మీకు నచ్చిద్దో లేదో నాకు తెలియదు, కానీ మీ అందరి కోసం అంటే మేము పల్లెటూరులో ఉండేవాళ్ళం కాబట్టి ఇలాంటి వీడియోలు కొంచెం మాకు ఇంట్రెస్ట్గా ఉంటాయి. మీరు సిటీలో ఉండేవాళ్ళు మీకు నచ్చుతాయో నచ్చుతాయో నాకు తెలీదు. సో దయచేసి మీ అందరికి కూడా నచ్చితే కనుక ఒక లైక్ చేసుకోండి, ఒక కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్. ప్లీజ్ ఫ్రెండ్స్, చివరి వరకు ఉండి వీడియో చూసి కొంచెం కొంతమందికి షేర్ చేస్తే ఇట్లాంటి విలేజ్ వీడియోలు మరిన్ని మీకోసం అందించడానికి నా ఛానల్లో నేను ఎప్పుడు రెడీగా ఉంటాను అనమాట. నాన్నగారు చూడండి మళ్ళీ ఇంకో చేప పడటానికి రెడీగా ఉన్నాడు. నేను వీడియో కోసం సిద్ధంగా ఉన్నాను. ఓవరాల్గా ఈరోజు ఏంటంటే రెండు చేపలు పట్టాడు. రెండు చేపలు కూడా ఒక్కొక్కటి రెండు కేజీలు కేజీన్నర అయినాయి, బాగున్నాయి. ఫ్రై మాత్రం చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీలో ఎంతమంది చేపల కూర ఇష్టం ఉన్నది ఫ్రై కామెంట్ చేయండి. నాకైతే నోరు ఊరుతుంది. సో ఎక్కువ లెంత్ లాగను, ఎందుకంటే నాకు ఆకలి వేస్తుంది. వెళ్ళిపోయి మా అమ్మ ఈ పాటికి అయిపోయింది. ఎందుకంటే వీడియో తీసిందేమో మార్నింగ్, నేనేమో ఆఫ్టర్నూన్ ఎడిటింగ్ చేసి ఇప్పుడు పెట్టేస్తున్నాను. అందుకని గబాలను వెళ్ళి చేపల పులుసుతో అన్నం తిని ఫ్రై ముక్కలతో బగబా తిని మీకోసం ఇంకో వీడియో రెడీ చేస్తాను. Bye bye, tata, see you.